హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫ్రెండ్స్, మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే మన ఇంట్లోనే బయట నుంచి వచ్చే వస్తువులు తెచ్చుకుని మన ఆరోగ్యాన్ని కాపాడుకోక్కర్లేదు. ఇల్లే మనకి వైద్యశాల. ఎందుకంటే మన ఇంట్లో మనకుండే వస్తువులతోనే మనం చక్కగా మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. ఫ్రెండ్స్, హెల్త్ అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది ఏంటి మనకి? హార్ట్. ఈ హార్ట్ మనం చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. మరి ఇప్పుడు రోజుల్లో చాలా మందికి గుడ్ కొలెస్ట్రాల్ కన్నా బ్యాడ్ కొలెస్ట్రాల్ మన బ్లడ్ టెస్ట్ చేయించుకుంటే ఎక్కువ మందికి ఎయిటీ పర్సెంట్ పైన ఎక్కువ మందికి బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్నట్టు మనకి కనపడుతూ ఉంది. మరి బ్యాడ్ కొలెస్ట్రాల్ మనం వెళ్ళగొట్టి గుడ్ గుడ్ కొలెస్ట్రాల్ని పెంచుకోవాలంటే మరి ఏం చేయాలి? ఫ్రెండ్స్, గుండె ఆరోగ్యంగా ఉండడానికి కావాల్సింది వెల్లుల్లి. ఈ వెల్లుల్లిపాయ వల్ల మన గుండె చాలా ఆరోగ్యంగా ఉంటుంది. తర్వాత బ్యాడ్ కొలెస్ట్రాల్ని పోగొట్టి గుడ్ కొలెస్ట్రాల్ని పెంచుతుంది. కనుక మనకి వంటల్లో వెల్లుల్లిపాయ వాడటం వల్ల చాలా హెల్త్కి చాలా మంచిది, హార్ట్కి అయితే ఇంకా మంచిది. అయితే మనం డైరెక్ట్గా వెల్లుల్లిపాయ తినడం అనేది ఎవరి వల్ల కాదు. ఒకవేళ తిన్నా ఒకరోజు తింటారు, రెండు రోజులు తింటారు, రెగ్యులర్గా ఎవ్వరూ తినలేరు. కానీ రెగ్యులర్గా తింటూ మంచి టేస్టీగా ఉంటూ మనం గుడ్ కొలెస్ట్రాల్ ఎలా పెంచుకోవాలో చెప్పడానికి ముందు మీకు ఒక మంచి రెసిపీ చెప్తాను. పప్పుచారు. ఇది టేస్టీగా ఉంటుంది. చక్కటి వెల్లుల్లిపాయలతోటి నేను పెట్టి చూపిస్తాను. అదేంటో చూసేద్దాము. ఫ్రెండ్స్, తయారు చేసే విధానాన్ని చెప్తున్నాను. ఫస్ట్ ఏంటంటే కందిపప్పును నానబెట్టుకోవాలి. చాలా మంది కొంతమంది రెడ్ కందిపప్పు వాడతారు, కొంతమంది నార్మల్ కందిపప్పు వాడతారు. ఏ కందిపప్పు అయినా సరే వన్ అవర్ నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వల్ల మనకి డైజెస్ట్ సిస్టమ్ ఈజీగా ఉంటుంది. అయితే ఈ కందిపప్పు నానబెట్టుకున్నాక కుక్కర్లో ఒక వన్ గ్లాస్ కందిపప్పుకి టూ గ్లాసెస్ వాటర్ పోసి కుక్కర్లో ఉడికించుకోవాలి. ఈలోపు మనం చింతపండు రసాన్ని బాగా నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్నాక ఒక పావు గంట ముందు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్నాక ఈ చింతపండు గుంజుని బాగా తీసేసి పక్కన పెట్టేసి దానిలో కొంచెం పసుపు వేసి నాలుగు అంటే మనకి సరిపడా, అంటే కారం కొంతమంది ఎక్కువ తినచ్చు, కొంతమంది తక్కువ తినచ్చు. వాళ్ళ వాళ్ళ టేస్ట్ను బట్టి వాళ్ళ కారాన్ని బట్టి వాళ్ళు పచ్చిమిర్చి వేసుకోవాలి. నేనైతే కొంచెం ఎక్కువే వేసుకున్నాను, ఎందుకంటే మా ఇంట్లో ఎక్కువ మంది కారాలే తింటారు కాబట్టి పచ్చిమిర్చి బాగా వేసుకోవాలి. వేసుకుని స్టవ్ మీద సిమ్లో పెట్టి కొంచెం వేడి చేసుకోవాలి. ఆ వేడెక్కిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టిన కందిపప్పును కూడా అందులోకి వేసేయాలి. తర్వాత మూకుడు పెట్టుకుని చక్కగా వెల్లుల్లిపాయ అని చెప్పాను కదా ఇందాక మీకు, ఈ వెల్లుల్లిపాయలు బాగా తొక్కలు లేకుండా శుభ్రంగా కచ్చా మిచ్చాగా దంచేసి మూకుడులో ఫస్ట్ వేసుకోవాలి. వేసుకున్నాక వెల్లుల్లిపాయ కొంచెం వేగడానికి టైం పడుతుంది. కొంచెం వెల్లుల్లిపాయలు బాగా కొంచెం వేగిన తర్వాత దానిలో జీలకర్ర, ఎండుమిరపకాయలు, తర్వాత ఆవాలు, కరివేపాకు వేసి బాగా వేగనివ్వాలి. ఈ వేగిన పోపుని దానిలో కలిపేయాలి. మనం ఇందాక పప్పును చింతపండు రసంలో కలుపుకున్నాం కదా, ఇది కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాక ఒక టెన్ మినిట్స్ బాగా మరగనివ్వాలి. దింపే ముందు చక్కగా కొత్తిమీర జల్లుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీగా ఉంటుంది. అలా మనం చక్కగా చేసుకుని అది చల్లారిన తర్వాత మనం వాడుకున్నాక ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఈజీగా టూ త్రీ డేస్ ఈ పాడవకుండా ఉంటుంది. మనకి తినేటప్పుడు ఎంత కావాలంటే అంత క్వాంటిటీ తీసుకుని వెచ్చబెట్టుకుని అన్నంలో వేసుకోవచ్చు. ఇది చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు చక్కగా ఈ పులుసును వేసుకుని చక్కగా తినొచ్చు. తర్వాత దీనిలో జీలకర్ర వేస్తాం కాబట్టి మనం జీలకర్ర అరుగుదల శక్తికి ప్లస్ లివర్కి చాలా మంచిది. తర్వాత జీలకర్ర జీలకర్ర వేయడం వల్ల అధిక బరువు ఉన్న వాళ్ళు కూడా ఈజీగా సన్నపడిపోతారు.